వర్మ గారు, శివవర్మ గారికి మనమందరం
ఆడపిల్లలు ఈ సభకు వచ్చినటువంటి ఇక్కడ అదేవిధంగా
ఎన్నుకోబోతున్నాం. మీరందరూ సహకారం శత్రువులైనా సరే ఇలా కలిసి వస్తే కలిసిపోతాం. అన్నగారు కూడా గట్టు.
పూలమాలలు వేసి మనము మన దాంట్లో మహబూబ్నగర్ జిల్లా, అదేవిధంగా జిల్లా రాములు గారు కూడా, మోత యాకూబ్ గారు కూడా ఉపాధ్యక్షుడిగా సిరిగిరి పారిజాతమ్మ గారు.
శ్రీగిరి శ్రీనివాస్ గారికి వేదికను అలంకరించాలని కోరుకుంటున్నాం ముగ్గురిని.
మహబూబ్ నగర్ జిల్లా బేడ బుడగ కుల పోరాట సమితి నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నూతన కమిటీకి జిల్లా అధ్యక్షుడిగా పొనకంటి రాంబాబు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి జిల్లా యొక్క నలుమూల నుండి వచ్చినటువంటి నా యొక్క బేడ బుడగ కుల పెద్దలందరికీ, యువతకు, మరి ఇక్కడికి వచ్చేసినటువంటి అమ్మలకు, అక్కలకు అందరి కూడా పేరు పేరున బుడగ కుల పోరాట సమితి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి పెద్దలు జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు గగనం మంతప్పన్న గారికి మరొకసారి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాలో అన్ని జిల్లాల్లో నూతన కమిటీ యొక్క కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము. మరి మాకున్నటువంటి ఉద్దేశం ఏంటంటే, దాదాపు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 80 సంవత్సరాలు కావస్తున్నా నేటికి మా బుడదంగాల యొక్క పరిస్థితులు ఎక్కడేసినట్టు గొంగడి అక్కడనే ఉండడం జరిగింది. మరి మా బుడదంగాలు కేవలం ఓట్లు వేయడానికి మాత్రమే ఈ దేశంలో ఈ రాష్ట్రం నుండి రాజకీయ నాయకులందరూ కూడా ఉపయోగించుకొని మా బుడగ జంగాలందరూ కూడా చాలా నష్టం చేస్తున్నటువంటి సందర్భం ఉందని ఒకసారి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా బుడగ జంగాలకు కూడా తీవ్ర నష్టంతో పాటు కూడా మా బుడగ జంగాలు ఈ రోజు వరకు కూడా విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ సకల రంగాల్లో కూడా వెనుకబడి ఉన్నటువంటి సందర్భాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించకపోవడము ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు సిగ్గుచేటన్న విషయాన్ని మరొక్కసారి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మా బేడబుడగ జంగాలందరికీ చాలా వరకు ఇంతవరకు అన్యాయమే జరిగింది అని న్యాయాలయం జరగలేదు. ఇప్పటివరకు ఎన్నోసార్లు ప్రభుత్వాలు ప్రభుత్వాలు మారుతున్నా మా వారికి మాత్రం మా ఎస్సీలకు, మా బేడబుడగ జంగాలకు ఇటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క దాంట్లో కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని అప్లికేషన్లు పెట్టుకున్నా, ఎన్ని మార్లు చెప్పుకున్నా మాకు ఎలాంటిది అందలేదు. ఇంకా మేము అడుగుతూనే ఉన్నాం, పోరాడుతూనే ఉన్నాం. కాబట్టి మా కోరిక ఒకటే, మాకేమీ చాలా పెద్ద మొత్తాన్ని ఏం చేయమంటలేదు. మాకు అర్హులైన వారికి మీరిచ్చే ఆఫర్లలో కొన్ని విషయాలలో మాకు సహకరించి పూర్తి స్థాయిలో అందాలని మిమ్మల్ని అధికారంగా ఉన్నటువంటి ప్రభుత్వ నాయకులను మరి గవర్నమెంట్ను మేము ఆశించి అడుగుతున్నాము. దయచేసి ఇకనైనా మమ్మల్ని గుర్తించి మాపై కొద్దిగా ఆలోచన చేసి మాకు అందవలసినవి, మాకు రావాల్సినవి మాకు ఇప్పిస్తే ఎంతో ఖుషి పడతాము, ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టుకుంటాము. మా వంతు కృషి మీకు ఎప్పుడు వెంట ఉంటామని మా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ అడుగుతున్నాము.